హలో
అలాగే ప్రత్యేక హోదా మెయిన్ మెయిన్ ఏంటంటే మన రాష్ట్రానికి గుండెకాయ లాంటిది ప్రత్యేక హోదా కానీ ఈ రోజు సాధించుకోవడంలో అందరూ కూడా విఫలం చెందారు.
చెప్పమ్మా.
ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్కి కంపల్సరీ సపోర్ట్ కావాలి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు సపోర్ట్ కావాలి కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సిన అన్ని ఈ రోజు సాధించుకోవాలి. ఇప్పుడు అంటే పథకాలు అవన్నీ పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే ఆర్థికంగా ఇంకా ఇంకా నష్టపోతాం తప్ప మనకు కావాల్సిన ఏంటంటే ప్రత్యేక హోదా వస్తే ఇండస్ట్రీలు వస్తాయి, ఇండస్ట్రీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే నిరుద్యోగ వృత్తి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అలాగే ఉపాధి అవకాశాలు వస్తాయి, బోలెడన్ని వస్తాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఈ విధమైనటువంటి ప్రత్యేక హోదాను సాధించుకోవడంలో మనం ముందుకెళ్ళాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. మన అధ్యక్షుల వారు కూడా ఎజెండాలో పెట్టడం జరిగింది ప్రత్యేక ఏంటంటే హోదా కోసం, అలాగే పథకాలు వద్దు, అభివృద్ధి ముద్దు, సంక్షేమం కావాలి అని చెప్పేసి పెట్టడం జరిగింది.
చెప్పాను. ఉప్పు క్లాత్ ఏదైనా ఇవ్వండి.
కాబట్టి ఇవన్నీ తూచా తప్పకుండా కొత్త గవర్నమెంట్ పాటిస్తారని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
క్లాత్ ఇచ్చావా?
జై ఆర్టీసీ, జై జై. Thank you very much. తదుపరి మన అధ్యక్షుల వారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఉప్పు ఉప్పు కూడా ఉంటే ఇవ్వు. వెయ్యి రూపాయలు ఇస్తాను. ఎక్కడైనా క్లాత్ పెట్టమని చెప్పు.
పెట్టాను, లైవ్లో ఉంది.
చెప్పమ్మా.
పెట్టాను, తర్వాత లైవ్లో ఉన్నాను. వెళ్ళిపోతుంది, వాయిస్ వెళ్ళిపోతుంది.
హలో, ఏంటి? ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళు ఎవరో చెప్పేసారు. బాగా అడిగారు. చెప్పాను. ఉప్పు ఉప్పు కూడా ఉప్పు వేసి కంపల్సరీ చేయండి.
నమస్తే.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతర సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతుందని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలన, పాలనలో ఏ విధమైనటువంటి తేడా లేదు. వీళ్ళందరూ కూడా ఒకళ్ళ మీద ఒకరు అధికారాన్ని ప్రయోగించుకోవడం, కక్ష కక్షలు తీర్చుకోవడం తప్ప పాలనాభివృద్ధి కానీ, రాష్ట్రాభివృద్ధి కానీ, పరిపాలన ఏ విధమైనటువంటి ఇంప్రూవ్మెంట్ చూపించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి భవిష్యత్తు ఏంటి, ఇక్కడ ప్రజల భవిష్యత్తు ఏంటి అని ఎవరు ఆలోచించేటటువంటి దిశలో లేదు. ఈరోజు విద్యా వైద్యం ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. రోజు రోజుకి ఖరీదైనటువంటి వ్యాపారంగా మార్చేస్తున్నారు. అసలు విద్యా వైద్యాన్ని ప్రభుత్వమే పూర్తిగా అమలు చేయాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎన్నాళ్ళ నుంచో గొంతెత్తి అరుస్తుంది. ఈరోజు ప్రైవేటు విద్యా వైద్యాన్ని ఖచ్చితంగా పూర్తిగా సమూలంగా రద్దు చేయాలి. రద్దు చేసి ప్రభుత్వ పరంగా కార్పొరేట్ విద్యా వైద్యాన్ని, ఆ స్థాయి విద్యా వైద్యాన్ని వైద్యాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అలాగే తెలంగాణ ప్రజలకి అమలు చేసిన రోజే తెలుగు రాష్ట్రాలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ విధంగా కాకుండా పాలనని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దోచుకుంటూ ఏదో ప్రజలకి ఆ ఉచిత పథకాలంటూ ఇస్తూ వాళ్ళ దగ్గర నుంచే వాళ్ళ శ్రమను దోచుకుంటూ ఈరోజు ఉచిత పథకాలకు బానిసలుగా మార్చేస్తూ ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఇక్కడ ఆంధ్రుల భవిష్యత్తుని, తెలంగాణ పౌర బిడ్డల భవిష్యత్తుని సర్వనాశనం చేస్తున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ కార్పొరేట్ పాలకుల మూలంగా రాష్ట్రం చాలా ప్రమాదకరమైన పరిస్థితికి వెళుతుంది. నేను ఒక పక్కనే ధరలు విస్తృతంగా పెంచేస్తున్నారు. మేము నెల అయ్యేటప్పటికి మేము పథకాలు అమలు చేస్తాం, ఏ జే ఉచిత పథకాలు తీసుకొచ్చిస్తాం, మీ ఇంటికి తీసుకొచ్చిస్తాం అంటున్నారు. ఎవరి జేబులోంచి ఇస్తున్నారు? అప్పులు చేస్తున్నారు. ఈ అప్పులు చేసి ఆ భారాన్ని ఎవరి నెత్తి మీద పెడుతున్నారు? సామాన్యుల ప్రజల మీద పెడుతున్నారు. ప్రజల నెత్తి మీద భారం పెరిగితే అప్పు ధరలు పెరిగిపోతాయి. అలాగే ఒక పక్కన విద్యుత్ ఛార్జీలు స్లాబ్ వేజ్ పెంచేస్తున్నారు, ఒక పక్కనే కన్జ్యూమర్ ప్రోడక్ట్ అంతా కూడా పెంచేస్తున్నారు. రేపు ప్రొద్దున పరిస్థితి ఏంటి? ఈరోజు రెండు కాయగూరలు తినే కాయగూరలతో తినేటటువంటి ప్రజలు ముందు ముందు అసలు కాయగూర అనేది తెలియకుండా పౌష్టికాహార ఆహార లోపంతో, ఈరోజు ఆహార వైపు లోపంతో ప్రజలు ఆ ఆకలితో కొట్టుమిట్టేటటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకని ప్రజలు మేల్కోండి. ఈ దొంగ నాయకులు, ఈ చంద్రబాబు నాయుడు పాలన కావచ్చు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలన కావచ్చు, వీళ్ళ పాలకులు కావచ్చు, కాదు వాళ్ళ దోపిడీకి కాపలాదారులుగా ఒక సమాజాన్ని సృష్టించుకున్నారు. ఆ సమాజమే కార్పొరేట్ సమాజం. ఆ సమాజం మోజులో, ఆ సమాజం బలహీనతలతో మనం వాళ్ళ చుట్టూ భజన చేస్తే మన బిడ్డల భవిష్యత్తు మన ముందే అంతరించిపోతుంది. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ఒక్కటే. ప్రభుత్వ ఆ ఉద్యోగులు కూడా ఈరోజు ఉద్యోగాలు చేయడం మర్చిపోయారు. వాళ్ళు రూల్ పొజిషన్ అంటే తెలియకుండా పోయారు. ఈరోజు ఏ ప్రభుత్వ కార్యాలయం ఉన్నా పౌర సేవల కోసం అవగాహన ఉన్నటువంటి ఉద్యోగం ఉన్నారా? పౌర సేవల్ని ఖచ్చితంగా సీసీఎల్ఏ రూల్స్ ప్రకారం అమలు చేయగలిగేటటువంటి దమ్మున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఉందా? అసలు ప్రభుత్వ ప్రభుత్వ వై ఉద్యోగులు అసలు ప్రజలకి ఏ విధమైనటువంటి మేలైనా చేస్తున్నారా?
ప్రభుత్వ కార్యాలయాల్లో మేలు జరుగుతుంది, చట్టపరమైనటువంటి భద్రత ఉంది అని ఏ పౌరుడైనా ఈరోజు నమ్మకంగా జీవించగలుగుతున్నాడా? ప్రభుత్వ కార్యాలయాలు పొల్యూట్ అయిపోయినాయి, పాలన పొల్యూట్ అయిపోయింది, ధరలు ఆకాశాన్ని అంటుకుంటున్నాయి. ఇవన్నీ పరిస్థితులు మన భవిష్యత్తుకి చాలా ప్రమాదం. ఆకలి విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతుంది, నేర వ్యవస్థ పెరిగిపోతుంది. ప్రజలు గమనించండి, మన బిడ్డల భద్రతగా ఉండేటటువంటి పాలకుల్ని మనం ప్రోత్సహించకపోతే ఖచ్చితంగా ఈ సమాజం చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉందని రాష్ట్ర ప్రజలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. భవిష్యత్తులో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని, సమాజానికి ఈ వ్యవస్థకి పనికొచ్చేటటువంటి కార్యాచరణని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో లైక్ మైండెడ్ పర్సన్స్ అందరితోని కూడా ఈ రాష్ట్రంలో ఒక ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఖచ్చితంగా త్వరలో ఆ ఆ ఉద్యమ కార్యాచరణని త్వరలో ప్రకటిస్తామని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది.
నాలుగు చిల్లర, నాలుగు చిల్లర.
ఫ్యాన్ ఫ్యాన్.